ఫ్రెండ్స్, రాష్ట్రానికి హెచ్చరిక వరుసగా మూడు రోజులు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వాతావరణ పరిస్థితుల ప్రకారం తూర్పు విదర్భ నుంచి ఉత్తర అంతర్గత కర్ణాటక వరకు సముద్ర మట్టానికి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఎత్తులో ద్రోణి ఏర్పడింది. ఇదే ద్రోణి తెలుగు రాష్ట్రాల వర్షాలకు కారణంగా మారుతోంది. ఆంధ్రప్రదేశ్ యానాలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయి. అయితే వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల మూడు రోజుల వరకు వాతావరణ సూచనలు ఎలా ఉండనున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. అయితే రేపు సోమవారం, ఎల్లుండి మంగళవారం, అదేవిధంగా తర్వాత రోజు రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురుస్తాయని తెలిపింది వాతావరణ శాఖ. అటు వచ్చే మూడు రోజుల్లో కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. ఈ రోజు, రేపు, ఎల్లుండి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో కలిగిన ఈదురుగాలు కూడా వీస్తాయని తెలిపింది. జాగ్రత్తగా ఉండమని తెలిపింది. ఈ మూడు రోజులు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో రైతులు, ప్రయాణికులు వాతావరణ సూచనలు పరిగణలోకి తీసుకుని తగిన జాగ్రత్త తీసుకోవాలి. Thank for watching friends.